ఆత్మ కంటే అన్య విషయాల మీద నీకు ఆసక్తి కలిగితే నష్టమేంటి అనే ఆలోచన చాలా మందికి ఉంది. ఆయన సృష్టిగా, ఆయన సృష్టినేగా మేము పొగుడుతున్నాం. నువ్వు ప్రాపంచికంలో ఆయన కంటా గొప్పవి అని అన్య విషయాల మీద దృష్టి పోనిస్తే ధ్యానంలో అవే వచ్చి నిన్ను ఇబ్బంది కలిగిస్తాయి. ఇప్పుడు మన ఆలోచనలన్నీ ఏంటండి? ఆయన సృష్టిలోంచి వచ్చినవే. ఎందుకు వస్తున్నాయి పదే పదే? ఆ సృష్టించిన వాని వెనకాతలు ఈ సృష్టికర్త ఇంకా గొప్పవాడు అనే ఎరుకని కోల్పోతున్నాం. ఆ సృష్టించిన సృష్టికర్త నన్ను కూడా సృష్టించాడు ఈ దేహాన్ని, కానీ ఇది నా దేహమే, కానీ నేను అదే అయ్యున్నాను, అది నేనే అనే ఎరుకను కోల్పోయి అన్నిటి వెనకాతల మనసును పారేసుకుని ఈ గులాబీని చూసినా, ఆ బిల్డింగ్ చూసినా, ఈ కారుని చూసినా అబ్బో అబ్బో అద్భుతం అద్భుతం అనుకుంటున్నాం. కాబట్టి ఆ అద్భుతాలన్నీ మన ధ్యానంలోకి వచ్చి మనకి ఇబ్బంది పెడుతున్నాయి. అందుకే ఆత్మ కంటే అన్ని విషయాలు, ఆ అన్య విషయాలు ఏది గొప్పది కాదు. ఆ సృష్టించినవన్నీ కూడా సృష్టికర్త వల్లే వచ్చాయి కాబట్టి అన్నిటికంటే సృష్టికర్తే గొప్పవాడని అనుక్షణము ఎరుకలో ఉంది. లేకపోతే బాగున్నాయి బాగున్నాయి అన్నీ వచ్చేసి నీ ధ్యానంలో నీకు ఇబ్బంది కలిగిస్తాయి. అందుకే అన్నిటికంటే ఆత్మే గొప్పది అనే ఎరుక కోల్పోకూడదు. ఎందుకంటే సృష్టించిన వాడే ఆత్మ. సృష్టించిన వాడిని మర్చిపోయి ఆ సృష్టించిన వాటి వెనకాతల మనం పడితే అవే ధ్యానంలోకి వచ్చి మనని పదే పదే ఇబ్బంది పెడతాయి. కాబట్టి వాటి వెనకాతల సృష్టికర్త యొక్క గొప్పతనం ఉంది అని ఆయన్ని గుర్తు చేసుకో. ఇప్పుడు చూడండి, ఏదైనా సరే మనకు నచ్చుతుంది. నచ్చినప్పుడు ఇదేమైనా కొనేసుకోవాలి చీరను. తర్వాత ఇంకో షాప్లోకి వెళ్ళి ఇంకోటి చూస్తాం, అది పక్కన పెట్టి అప్పుడు ఇది నచ్చుతుంది, అది వద్దులే ఇది కొనుక్కుంటే బాగుంటుంది అని దాన్ని మర్చిపోతాం, పక్కన పెట్టేస్తాం. అలాగే నువ్వు సృష్టిలో ఏది చూసినా ఇది సృష్టికర్త యొక్క నైపుణ్యమే, గొప్పతనమే. ఏది చూసినా దాని వెనకాతల సృష్టికర్తే ఉన్నాడు అని నువ్వు ఎరుకలో ఉంటే ఆత్మ కంటే అన్య విషయాల మీద దృష్టి పెట్టవు, అవి గొప్పవి అని నువ్వు అనుకోవు. మళ్ళా అనుకున్నవన్నీ ధ్యానంలోకి వచ్చి ఇబ్బంది పెట్టవు. ఆ ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అంటే ఆత్మని మర్చిపోకూడదు, అన్య విషయాల్ని గుర్తు చేసుకోకూడదు. అది ఇప్పుడు జరగాలి. ఎన్ని జాగ్రత్తలు చెప్తున్నారో చూడండి ఋషులు. ఎందుకు ఎన్ని జాగ్రత్తలు? వాళ్ళకి మన మీద ఎంతో జాలి, దయ. అందుకే మనము పరమాత్మ వైపు తిరుగుతున్నామంటే చాలా సంతోషించి ఎన్నో జాగ్రత్తలు మనకు చెప్తూనే ఉంటారు వాళ్ళు. అందుకనే చూడండి, ఒక చిన్న విషయం అది చెప్పకపోతే మనము ఇదంతా సృష్టికర్త సృష్టే కదా, చూస్తే తప్పేంటి, తెలుసుకుంటే తప్పేంటి, గుర్తు చేసుకుంటే తప్పేంటి. గుర్తు చేసుకుంటున్నావు కానీ ధ్యానంలో ఆలోచనలు వస్తున్నాయని నువ్వే బాధపడతావు.